హాయ్ ఫ్రెండ్స్, 8వ తారీఖు 7వ నెల 2024 సోమవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. నేత్రపర్వంగా జగన్నాథుడి రథయాత్ర అని చెప్పి ఒరిస్సాలోని పూరిలో జరిగేటటువంటి ప్రతి సంవత్సరం ఘనంగా జరిగేటటువంటి పూరి జగన్నాథ స్వామి రథయాత్ర గురించి రాయడం జరిగింది. ఇటీవల కాలంలో పూరి జగన్నాథుడి రథయాత్ర ఈ సంవత్సరం ఏ రోజున నిర్వహించారు అని అడుగుతాడు. జూలై 2024 జూలై 7వ తారీఖు. దేవుళ్ళకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా అడుగుతాడా అని చెప్పి డౌట్ పడకండి. ఎందుకంటే ఇంతకుముందు రంజాను ఏ నెలలో జరుగుతుంది, రంజాన్ మాసం ఏ నెలలో నిర్వహిస్తారు అని అడిగాడు. తిరుపతిలో బ్రహ్మోత్సవాలు ఎన్ని రోజులు నిర్వహించారు అని చెప్పి అడిగాడు. అలాగే వివిధ రకాల మూడు మతాలు, మొత్తం అన్ని మతాలకు సంబంధించి క్వశ్చన్స్ ఏదో క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం పూరి జగన్నాథుడు రథయాత్రకి ఎన్ని లక్షల మంది భక్తులు హాజరయ్యారు అని కూడా అడగొచ్చు. 10 లక్షల మంది భక్తులు హాజరయ్యారని చెప్పి తెలపడం జరిగింది అక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ. ఈ రథయాత్రలో మొట్టమొదటిసారిగా భారతదేశ రాష్ట్రపతి పాల్గొనడం జరిగింది పూరి జగన్నాథ రథయాత్రలోని. ఇక్కడ చూడండి, బోడోదండోలోని బలభద్రుని తాళధ్వజ రథాన్ని లాగుతున్నటువంటి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఒరిస్సా రాష్ట్రం యొక్క గవర్నర్ పేరు కూడా ఇవ్వడం జరిగింది, రఘుబర్ దాసు. రఘుబర్ దాసు ఒరిస్సా రాష్ట్రం యొక్క గవర్నరు. అదేవిధంగా ఒరిస్సా రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి పేరు కూడా మోహన్ చరణ్ మాగి. మోహన్ చరణ్ మాగి ఒరిస్సా పూరి జగన్నాథ స్వామి రథాన్ని లాగుతున్నటువంటి దృశ్యం. దీంట్లో భాగంగా ఒడిశాలోని పూరిలోని విశ్వసిద్ధ జగన్నాథుని రథయాత్ర ఆదివారం వైభవోపేతంగా సాగింది. శ్రీక్షేత్రంలో 53 సంవత్సరాల తర్వాత ఒకే రోజున పురుషోత్తుని నయ యవ్వన దర్శనము, నేత్రోత్సవము, రథయాత్రలు ఒకే రోజు నిర్వహించడం జరిగింది 53 సంవత్సరాల తర్వాత. గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ఇంపార్టెంటే. అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం ఎక్కడ జరిగింది అని అడగచ్చు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలము బోదవాడలోని అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో ఘోర ప్రమాదం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఏ ఏరియా అన్నది ఇంపార్టెంట్. ఇందులో ఒక వ్యక్తి మృతి చెందడం జరిగింది. ప్రస్తుతానికి 15 మందికి తీవ్ర గాయాలు అయ్యాయి. నైపుణ్య యుక్తితో యువశక్తి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. దేశంలో యువత వివిధ రంగాల్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తున్నారు, కానీ ఆ ఎడ్యుకేషన్కి తగినటువంటి నైపుణ్యాన్ని సంపాదించడం లేదని చెప్పి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్, దేశ యువతలో ఉద్యోగార్హత 51.25%కి పెరిగిందని చెప్పి భారత నైపుణ్యాల నివేదిక 2024 వెల్లడించింది. గుర్తుపెట్టుకోండి, భారత నైపుణ్యాల నివేదిక 2024 నివేదిక ప్రకారము దేశ యువతలో ఎంత శాతం ఉద్యోగ అర్హత సాధించింది అని అడుగుతాడు. 51.25% ఇంపార్టెంట్ ఇది.
దేశంలోని నిరుద్యోగిత రేటును అంచనా వేయడానికి జాతీయ నమూనా సర్వే సంస్థ చేపట్టే నియతకాల కార్మిక శక్తి సర్వే మీదే కేంద్ర ప్రభుత్వం ఆధారపడుతుంది. 2022 జూలై సెప్టెంబర్ కాలంలో దేశంలో నిరుద్యోగిత రేటు ఎంత శాతం అంటే 7.2%. అది 2023 త్రైమాసికంలో ఎంత శాతానికి తగ్గింది అని అంటే 6.6 శాతానికి తగ్గడం జరిగింది. ఇంపార్టెంట్ ఇది. మొక్కజొన్న తోటలో ఇథనాల్ బావి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. దేశంలో ఇథనాల్ ఉత్పత్తి క్రమంగా చెరకు నుంచి మొక్కజొన్న వంటి తృణధాన్యాల వైపు మళ్లుతోంది. పెట్రోల్లో 20% ఇథనాల్ కలిపే లక్ష్యాన్ని సాధించడానికి ప్రభుత్వం దీన్ని ప్రోత్సహిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ ఇది. ఎంత శాతం ఇథనాల్ కలిపే ఉద్దేశంతో పెట్రోల్లో కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది అని అడుగుతాడు. 20%. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. కేంద్రం ఈ 20% ఇథనాల్ని ఏ సంవత్సరానికి కలపాలని చెప్పి నిర్ణయం తీసుకుంది, లక్ష్యంగా పెట్టుకుంది అని అడుగుతాడు. కేంద్రం 2025-26 నాటికి 20% ఇథనాల్ కలిపి E20 పెట్రోల్ను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగా 2024 సంవత్సరానికి ఎంత శాతం ఇథనాల్ కలపాలని లక్ష్యంగా పెట్టుకుందని అంటే 15%కి పెంచాలి అని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పెట్రోల్లో ఇథనాల్ని ఎంత శాతం కలుపుతున్నారు అని అడుగుతాడు. ప్రస్తుతం ఇథనాల్లో 12.7% పెట్రోల్లో ఇథనాల్ని కలుపుతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఇక్కడ మొక్కజొన్న వంటి తృణధాన్యాల నుంచి మన దేశంలో మొదటిసారి భారీగా ఇథనాల్ ఉత్పత్తి అవటం జరిగింది. ఎందుకంటే మొక్కజొన్న, ఇతర వరి, గోధుమలు వంటి తృణధాన్యాల నుంచి ఇథనాల్ని ఎందుకు ఉత్పత్తి చేయాలని చెప్పి కేంద్రం నిర్ణయం తీసుకుంది అని అంటే, ఒక నివేదిక ప్రకారము ఎకరా విస్తీర్ణంలో చెరకును, ఇంతకుముందు చెరకు నుంచి ఇథనాల్ని ఉత్పత్తి చేసేవారు. ఇప్పుడు చెరకు నుంచి పరిమితులు విధించడం జరిగింది ఇథనాల్ని ఉత్పత్తి చేయకుండా. ఎందుకు అని అంటే ఒక నివేదిక ప్రకారము ఎకరా విస్తీర్ణంలో చెరకును పండించడానికి 9 లక్షల లీటర్ల నీరు అవసరమవుతుంది. ఈ 20 పెట్రోల్ లక్ష్యాన్ని సాధించడానికి దేశంలో అదనంగా 132 కోట్ల టన్నుల చెరుకు, 1.9 కోట్ల హెక్టార్ల భూమితో పాటు 34,800 కోట్ల ఘనపు మీటర్ల పరిమాణంలో నీరు కావాలి. చెరకు నుంచి 1 లీటర్ ఇథనాల్ను ఉత్పత్తి చేయడానికి 2,860 లీటర్ల నీరు అవసరమవుతుందని చెప్పి నీతి ఆయోగ్ నివేదిక వెల్లడించడం జరిగింది. అందుకని చెరకుకి పరిమితులు విధించడం జరిగింది. నీటిని అత్యధికంగా తీసుకుంటుంది కాబట్టి ఈ పంట ఆ పరిమితి విధించి ఇతర తృణధాన్యాల వైపు మళ్లించడం జరిగింది ఇథనాల్ ఉత్పత్తికి సంబంధించి. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఈ యొక్క టాపిక్ చాలా ఇంపార్టెంట్. కేంద్రం తొలిసారిగా 2003లో 5% ఇథనాల్ కలిపిన పెట్రోల్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిసారిగా పెట్రోల్లో ఇథనాల్ని ఏ సంవత్సరంలో కలిపింది అని అడుగుతాడు. 2003, గుర్తుపెట్టుకోండి. ఈ క్రమంలో 2025-26 నాటికి దేశంలో 1350 కోట్ల లీటర్ల ఇథనాల్ అవసరమవుతుందని చెప్పి నీతి ఆయోగ్ అంచనా వేసింది. అసలు పెట్రోల్లో ఇథనాల్ని ఎందుకు కలపాలి అని చెప్పి 20% ఇథనాల్ కలపాలని చెప్పి కేంద్రం ఎందుకు లక్ష్యంగా పెట్టుకుంది అని కూడా అడగచ్చు. వాతావరణంలో కర్బన ఉద్గారాలు పెరిగిపోవటం వలన వాతావరణ మార్పులు చాలా ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి ఈ కర్బన ఉద్గారాలని తగ్గించడం కోసము ఇథనాల్ని వాడటం ద్వారా ఈ కర్బన ఉద్గారాలు తగ్గుతాయని చెప్పి ఈ పెట్రోల్లో ఈ 20% ఇథనాల్ని కలపాలని చెప్పి భారతదేశం లక్ష్యంగా పెట్టుకుంది 2025-26 సంవత్సరానికి. యూకేలో గాలి మార్పు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలోనే యునైటెడ్ కింగ్డమ్లో ప్రధానమంత్రి ఎన్నికలు జరిగాయి. ఈ ప్రధానమంత్రి ఎన్నికల్లో బ్రిటన్ నూతన ప్రధానిగా కీర్ స్టార్మర్ ఎన్నికవటం జరిగింది. మొత్తం 650 స్థానాలు కలిగినటువంటి బ్రిటన్ హౌస్ ఆఫ్ కామర్స్ బ్రిటన్లో కింది సభని ఏమని పిలుస్తారు అని అడుగుతాడు. హౌస్ ఆఫ్ కామర్స్లో ఎన్ని స్థానాలు ఉన్నాయని కూడా అడుగుతాడు. కింది సభను హౌస్ ఆఫ్ కామర్స్ అంటారు. ఈ హౌస్ ఆఫ్ కామర్స్లో ఎన్ని స్థానాలు ఉన్నాయంటే 650 స్థానాలు ఉన్నాయి. ఈ 600 స్థానాల్లో కీర్ స్టార్మర్ పార్టీ పేరు లేబర్ పార్టీ. లేబర్ పార్టీ ఎన్ని సీట్లను గెలుచుకుంది అని అంటే 411 సీట్లను గెలుచుకుంది. అదేవిధంగా రిషి సునాక్ పార్టీ 121 స్థానాలని గెలుచుకోవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, కొత్త ప్రధాని పేరు, బ్రిటన్ కొత్త ప్రధాని పేరు కీర్ స్టార్మర్. బ్రిటన్ యొక్క ప్రధాని నివాసం పేరేంటి అని కూడా అడుగుతాడు, 10 డౌనింగ్ స్ట్రీట్. ఇటీవల కాలంలో బ్రిటన్ ప్రధాని ఎన్నికల్లో భారత సంతతికి చెందినటువంటి వ్యక్తులు ఎంతమంది విజయం సాధించారు అని అడుగుతాడు, 28 మంది. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ టెన్నిస్లో వింబుల్డన్ ట్రోఫీ జరుగుతుంది. వింబుల్డన్ ట్రోఫీ ఏ దేశంలో నిర్వహిస్తారంటే బ్రిటన్లో లండన్లో నిర్వహిస్తారు. గ్రాస్ కోర్ట్లో నిర్వహించేటటువంటి ట్రోఫీ ఇది. టెన్నిస్లో అతి పురాతనమైన ట్రోఫీ ఏదంటే వింబుల్డన్. అదేవిధంగా టెన్నిస్లో అత్యధిక ప్రైజ్ మనీ ఉన్నటువంటి ట్రోఫీ కూడా వింబుల్డన్. ప్రజెంట్ ఫుట్బాల్లో యూరో కప్ జరుగుతుంది. యూరో కప్ ఏ క్రీడలో నిర్వహించేటటువంటి ట్రోఫీ అంటే ఫుట్బాల్ క్రీడలో నిర్వహించేటటువంటి ట్రోఫీ. యూరో కప్ ఏ ఖండంలో మాత్రమే నిర్వహిస్తారు అని అంటే ఐరోపా ఖండంలో నిర్వహించేటటువంటి ఫుట్బాల్ ట్రోఫీ ఇది. ప్రజెంట్ 2024 యూరో కప్ ఏ దేశం ఆతిథ్యం ఇస్తుందంటే జర్మనీ.